Telugu Desam పార్టీతో పొత్తులో భాగంగా janasena కు కేటాయించే సీట్లపై క్రమంగా స్పష్టత వస్తుంది. తాము ఇరవై నాలుగు అసెంబ్లీ, మూడు లోక్సభ స్థానాల్లో పోటీ చేస్తున్నట్లు janasena అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ప్రకటించిన సంగతి తెలిసిందే. మూడు ఎంపీ సీట్ల పరిధిలోని ఇరవై ఒక్క అసెంబ్లీ సెగ్మెంట్లను కూడా పరిగణలోకి తీసుకుంటే మొత్తం నలభై ఐదు సీట్లలో తమ పోటీ ప్రభావం ఉంటుందని ఆయన చెప్పారు. తెనాలి, అనకాపల్లి, నెల్లిమర్ల, కాకినాడ రూరల్, రాజ్నగర్లో పోటీ చేసే తమ అభ్యర్థుల పేర్లను ఆయన శనివారం ఇక్కడ టీడీపీ అధినేత చంద్రబాబుతో కలిసి ప్రకటించారు. రాజోలులో తమ పార్టీయే పోటీ చేస్తుందని పవన్ గతంలో చెప్పారు. అంటే ఇప్పటికే ఆరు స్థానాలపై స్పష్టత వచ్చింది. రెండు పార్టీల అంతరంగిక వర్గాల సమాచారం ప్రకారం మిగిలిన పద్దెనిమిది స్థానాల్లో మెజార్టీ సీట్లు ఖరారయ్యాయి. వాటిలో ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా పిఠాపురం, అమలాపురం, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం, నర్సాపురం, నిడదవోలు, పోలవరం, ఉమ్మడి కృష్ణా జిల్లా విజయవాడ పశ్చిమ, అవనిగడ్డ, ఉమ్మడి విశాఖ జిల్లాలో యలమంచిలి, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పాలకొండ janasena కు ఖరారైనట్లు వినిపిస్తుంది. రాజమహేంద్రవరం రూరల్ సీట్ను టీడీపీ తీసుకుంటున్నందుకు బదులుగా ఉమ్మడి పశ్చిమ గోదావరి నిడదవోలు స్థానాన్ని janasena కు ఇవ్వాలని నిర్ణయించినట్లు చెబుతున్నారు. ప్రకాశం జిల్లాలో ఆ పార్టీ గతంలో దర్శి సీటు కోరగా తాజాగా గిద్దలూరు ఆ పార్టీ ఖాతాలో పడే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది. ఉమ్మడి అనంతపురం జిల్లాలో అనంతపురం లేదా పుట్టపర్తి ఇవ్వాలని కూడా కోరుతుంది. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మదనపల్లి స్థానం ఆ పార్టీకి లభించే సూచనలు కనిపిస్తున్నాయి. కడప జిల్లా బద్వేలు లేదా రైల్వే కోడూరు కూడా ఆ పార్టీ ఆశిస్తున్న వాటిలో ఉన్నాయి. మూడు ఎంపీ సీట్లలో మచిలీపట్నం, కాకినాడ, అనకాపల్లిలో janasena పోటీ చేయనుంది. janasena ఫోకస్ అంతా విశాఖ, గోదావరి పైనే ఉంది. బలమైన అభిమానులు ఉన్న పార్టీయే అయినా ఆ అభిమానాన్ని ఓటర్ల మలిచే నాయకులే కరువు అని janasena ముఖ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనిని దృష్టిలో ఉంచుకొని క్షేత్రస్థాయిలో పార్టీ బలాబలాలను, నాయకుల సామర్థ్యాన్ని దృష్టిలో పెట్టుకుని సీట్లు janasena టీడీపీతో పొత్తులో భాగంగా ఇరవై నాలుగు సీట్లలో పోటీ చేయాలని నిర్ణయించుకున్నారని వారు అంటున్నారు. వీటిలో కూడా అత్యధికంగా పద్నాలుగు స్థానాలను విశాఖ, ఉమ్మడి గోదావరి జిల్లాలో కోరుతున్నట్లు తెలిసింది. విజయనగరం జిల్లాలో నెల్లిమర్ల, విశాఖపట్నం, అనకాపల్లి, తూర్పు గోదావరిలో రాజానగరం, కాకినాడ రూరల్, గుంటూరు జిల్లాలో తెనాలిలో janasena పోటీ చేస్తుందని ప్రకటించారు. మిగతా పంతొమ్మిది నియోజకవర్గాల్లో కూడా విశాఖ, ఉభయ గోదావరి జిల్లాల్లో ఎక్కువ సీట్లు పొందాలని భావిస్తున్నారు. ఉమ్మడి విశాఖలో యలమంచిలి, భీమిలి, గాజువాక, పెందుర్తి స్థానాలు కోరుతున్నారు.